A hi friends, welcome back Jeevan Battu vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్. ఈ నైట్ ఏంది vlog చేస్తున్నా అనుకుంటున్నారా?
కింద తీసుకుంటా.
విషయం ఏంటంటే మన DOP arun koluguri birthday ఉన్నదన్నమాట.
ఇలా అరుణ్ అన్న
మేము షూటింగ్ పర్పస్లో నెల్లూరు వచ్చినాము, నెల్లూరు కాడనే ఉన్నాము.
గన్స్ గన్స్
అందుకని చెప్పేసి ఇలా అరుణ్ది ఇవాళనే birthday ఉన్నది, అందుకే అంత సెలబ్రేషన్ ఏం చేస్తున్నాం అనేది చూపిస్తా.
నాకు ఇది ఎట్లా పెట్టడో కూడా తెలియదు.
విషయం ఏంటంటే ఏంటివి గన్స్, ఇంకో గన్ ఇది, ఇవి రెండు గన్లు, షార్ట్స్.
గన్స్ రెండు గన్స్ రెండు గన్స్ సెల్ పైన సెల్ వేసినావా? సెల్ ఎక్కడ పెట్టినా? అల్ల కూడా అల్ల కూడా అంత ఉత్త అంత ఉత్తకు పైకొన్ను నేను ఏమో పట్టుకొస్తాను.
ఆయన ఇక్కడనే తుస్సం చేసేద్దని. ఏంటి షార్ట్స్ రెండు, వీటిని ఏమంటారు ఇవన్నీ మనకు తెలియదు కథ.
అల్లన్న ఏమన్నా అల్లన్న ఏమన్నా
ఇదొకటి కప్పేది.
తను మీకు కిందికి రాక
ఏవి ఇంకా షార్ట్స్ ఏవి, ఇగో షార్ట్స్. ఇక్కడ birthday వస్తుంటే ఇక్కడ పైన షార్ట్స్ పోతాయి అన్నమాట. ఇక ఇవన్నీ అరేంజ్ చేసినాం అన్నట. వీళ్ళంతా అరేంజ్ చేసిందంటే మన చోటువే, చోటును ఈ పిల్లగాడు, ఏం పిల్లగాడు రాజు. ఇదంతా అరుణ్కు తెలియదు ఇదంతా చేసినామని. అరుణ్కు సస్పెన్స్. కిందనే ఉండాలి అది, ఆయన అది కింద పడ్డదానికి అడవుతలా లేదు కింద సపోర్ట్ అనే పెట్టు,
తాకుతా అన్న
దాన్ని తాకుతా అంటున్నావు. ఇంకా సేపట్లో అరుణ్ది ఎన్నో బర్త్డేనో, అన్ని అరుణ్ది ఏజ్ తెలుసా? అరుణ్ది ఎన్ని బర్త్డేనో జరగబోతుంది. ఎస్, తొలకద్దాం పిల్లగాన్ని, తొలకచ్చుడా పెళ్లి పిల్లగాన్ని తొలకద్దాం.
మీ ఇప్పుడు
తీసుకు
ఇది ఇది అన్న ఇది వస్తానా పెద్ద అన్న అది వస్తానా అన్న ఇటు ఇటు అన్న అది నువ్వు ఫెయిల్ చేసినావు. అది రా అన్న రా అన్న అది ఫెయిల్ అయింది అన్న. ఇది ఒకటే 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 అన్న ఇటు ఇటు ఒకటే ఇటు కింద పెట్టు.
షార్ట్స్ అయిపోయా.
అయ్యో పెద్ద సెన్సేషన్ అయిపోయింది. వీడియో మిస్ అయింది, పెద్ద కథ అయింది వందాక.
అయిపోయిందా?
ఒకటేసారి ఫటక్కమన్నది ఇంటికి ఎడగాలని బాబా.
అరే ఇది కొట్టండి, ఎట్లా కొడతారు రే? అన్న విజయ్ అక్కడ
ఆన్ చేసిండు షోటు
నీటిగా రెడీ అవుతావు.
ఫోటో తీద్దా.
ఏదో ఒకటి పడిపోయింది ఇది.
అక్కడే పేల్చు, అక్కడే పేల్చు.
రెడీ. చేయి ఏ చేయి
Clap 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 clap.
To you నా చెవు కాడ కొట్టకు.
Happy
Day to you, happy birthday to you mister Arun.
ఇంకోటి ఇంకోటి
అయితే అన్నకి ఊరికే అటు పెట్టు.
సడన్ సడన్ ఫోటో కొట్టాడు.
Photo sir
Okay
video.
చూడండి ఏమైంది.
అయ్యా
ready ready yeah ready ready
ఇది main main అది main photo main photo.
ఏమన్నా ఇస్తాను.
రెండు కవర్ చేస్తున్నా. Okay next
అరే లైటింగ్ ఎక్కువైందా?
ready. Okay
Happy birthday to you అన్నాడు.
పో రాజు పో పో.
ఇది ఇలాగే
ఇలా అన్న కంటిన్యూ.
Continue recording. Okay nice.
Light
ఏం ఫోన్ ఇది? ఇది ఆ ఫోన్ కాదు ఇది. ఓహో ఇది వెరైటీయా? మెలేజ్ పెట్టేస్తున్నా.
ఇట్లా పెట్టానా
ఏంద్రా ఇది పిలవలేదు.
అన్న? స్మైల్
ఇది అయిపోయిందారా?
అయిపోయింది.
వేస్ట్ ఇది, ఇదే వేస్ట్.
భలే ఉన్నాయారా ఇవి.
చూడు ఎంత బాగా వస్తుండయా.
రాజు
దా
ఓ కొట్టుకోబాకండి.
నువ్వు కూడా నువ్వు
ఊరి ఇది వద్దారా అన్నయ్యతో కప్పియండి రా. ఇది అయిపోయినాక
రెడీ.
ఏం వద్దొద్దు, వాడు తీస్తాను నేను అన్న.
హ్యాపీ birthday అన్న. అన్న
ఓకే నువ్వు పెట్టు పెట్టు.
అయ్యి వెరైటీ పెట్టేద్దాం.
ఓకే నెక్స్ట్ పో రాజు.
అన్న పట్టుకోరా.
రాజు అసిస్టెంట్ రాజు.
కిచ్చా కిచ్చా అన్న కిచ్చా వస్తున్నాడు.
ఇచ్చా భాయ్.
మొత్తం
రాజు
ఇక్కడ చూడన్నా, రాజుని చూస్తే ఏందన్నా?
నాకు అందుతే నవ్వుతుందిరా.
నువ్వేటి రాజు?
ఉమ్, పర్లేదులే. ఓ ఏం ఫోన్ ఇది?
రాజు happy birthday.
Samsung.
ఆ, బాగా వస్తుంది వీడియో.
రాజు ఇక్కడ చూడాలి రాజు.
ఘోరంగా ఉంటాడు.
ఇక్కడ రాజు
చేస్తాను కానీ
రెడీ. ఏమైందండి?
అన్నా అన్నా ఘోరంగా ఉంటాడు ఎదురా అంటే నాకు నవ్వుతుంది.
రెడీ.
శివరాత్రిలో లెక్కకూడదు, చచ్చిపోయినా పర్వాలేదు కదా అన్న, శివరాత్రిలో చచ్చిపోకూడదు అన్న. వెళ్ళి పెట్టుకున్నారు కొంచెం.
అన్న దా, అరే అన్నయ్య మీరే ఆ షాలోని కరెంట్ కాలిపోయింది దెబ్బ.
ఆ, అయి అందరూ అయిపోయింది. బొక్క పెట్టేసుకున్నాడు అప్పటికే.
రెడీ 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 రండి రా అన్న. విజయన్న రా అన్న నువ్వు. అరే phone పట్టుకోరా.
ఆ, సెల్ఫీ the సెల్ఫీ తీద్దాంలే కానండి అందరూ.
ఎండాకాలం
తీరా
రెడీ, ఇది చూడండి. రెడీ, ఓకే
అయిపోయింది, మళ్ళీ రెండు తెచ్చుకుంటావా? పొద్దున పెట్టుకుంటుకో.
All the very best, happy birthday.
thank you అన్న. Thank you so much అన్న.
ఇందా
అందరం ఒకసారి
అందరూ ఒక పిక్ రా అన్నయ్య. అన్న దాంట్లో విజయన్న దాన్ని
విజయం దాన్ని
ఓకే. మొత్తానికి అయితే కేకులు కోసి మనిషికి ఇంత తిని తినిపించుకున్నాము. అరుణ్ birthday ఈసారికి ఇట్లా అయిపోయింది అనమాట. రేపు ప్రొద్దున ఇంకోలా ఉంటుంది.
ఇది చాలు.
అరుణ్ ఎన్నో birthday అరుణ్?
అరే ఫోటోలు సెండ్ చేయండి ఎమ్మటే.
ఇది ఇప్పుడు ట్వంటీ త్రీ పడ్డది సక్సెస్ఫుల్గా.
Twenty three.
అంటే ట్వంటీ త్రీ కంప్లీటా?
మనోడు పరిచయం నాకన్నా రెండేళ్ళ చిన్న అనుకుంటున్నా.
ట్వంటీ త్రీ పడ్డది, ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ పడ్డది.
నీ ముప్పై నాలుగు ఇంకా సినిమాలు చేయాలి చాలా ఉంటే నువ్వు ట్వంటీ త్రీకే ఏమవుతున్నావు ఇంద్ర. ఒరే నువ్వు రికార్డ్ చేయకురా అయ్యా, ఇది నెల్లూరు భాష.
ఇది కొట్టింది.
అర్రే
ఓ అట్లా కొట్టకన్నా ఓన్లీ జస్ట్ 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 ఇట్లా పట్టుకో అన్న ఇట్లా.
అంత మా మీద పడ్డది కదా. ఇంకా ఎగ్గిడి చూడిగో.
ఏం కాదు, ఏం కాదు. అన్న కొట్టనా ఇట్లా మీదకి ఇట్లా.
రెడీ రెడీ రెడీ
అన్న నా కొట్టన్నా.
రెడీ.
వీడియో ట్రిమ్ చేసుకోవాలి మళ్ళీ.
అంత బ్లర్. అయ్యా.
<laughs>